Hello friends, welcome to AHTT channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉన్నారో వీరందరికీ సంబంధించి ఏపీ ప్రభుత్వం దాదాపు 3 శుభవార్తలు అయితే ప్రకటించారు. అయితే ఆ 3 శుభవార్తలు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. అలాగే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో చూస్తుంటే కనుక వెంటనే ఛానల్ కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతారండి. దీనికి మన యొక్క ఏపీకి సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తెలియజేస్తూ ఉంటాను. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మనకి ఏమేమి డీటెయిల్స్ ఇచ్చారు ఏంటనేది మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే 24 నుండి ఆధార్ స్పెషల్ శిబిరాలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 24వ తేదీ నుండి 28వ తేదీ వరకు అన్ని జిల్లాల్లో ఆధార్ నమోదుకు ప్రత్యేక శిబిరాలు ఏర్పాటు కానున్నాయి. ఈ మేరకు చర్యలు తీసుకోవాలని చెప్పేసి కలెక్టర్లకు గ్రామ మరియు వార్డు సచివాలయ శాఖ కార్యదర్శి శివప్రసాద్ సూచించారు. 6 ఏళ్లలోపు చిన్నారులకు పేర్లతో కొత్తగా ఆధారు నమోదు, అలాగే పాత వాటిలో మార్పులకు ఏర్పాట్లు చేయాలన్నారు. కాగా రాష్ట్రంలో 6 ఏళ్లలోపు 8.53 లక్షల మంది పైబడినటువంటి వారికి సంబంధించి 42.10 లక్షల మందికి ఆధార్ అప్డేట్ నమోదు పెండింగ్ అయితే ఉందన్నారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఆధార్ కార్డులకు సంబంధించి మీ ఇంట్లో ఎవరైనా 6 సంవత్సరాలు పైబడిన పిల్లలు ఉంటే కనుక మీరు ఆధార్కి సంబంధించి అప్లై చేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆధార్ కార్డులకు సంబంధించి 10 సంవత్సరాలు కంప్లీట్ అయి ఉంటే కనుక మీరు అప్డేట్ అనేది చేసుకోవాలి. చాలామంది ఏపీలో అప్డేట్ అనేది చేసుకోలేదని చెప్పేసి గవర్నమెంట్ సర్వే చేశారు. 42 లక్షల మంది వరకు అయితే ఇంకా అప్డేట్ అనేది చేసుకోలేదు, తప్పనిసరిగా చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆధార్ కార్డులో ముఖ్యంగా మనకేంటంటే మనము చేస్తున్నటువంటి తప్పుల్లో ఇది ఒకటి, అంటే మనకు స్పెల్లింగ్ మిస్టేక్స్ కానివ్వచ్చు. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం ఉన్నటువంటి అడ్రస్ అనేది కొంచెం పొరపాటుగా ఉండొచ్చు, డేట్ ఆఫ్ బర్త్ పొరపాటు ఉండొచ్చు. ఇలాంటి అప్డేట్స్ అన్నీ మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఆధార్ శిబిరాలు అయితే నిర్వహిస్తున్నారు. ఈ ఆధార్ శిబిరాలు మనకు ఫిబ్రవరి 24వ తేదీ నుండి 28వ తేదీ వరకు మీ గ్రామ మరియు వార్డు సచివాలయాలు నిర్వహిస్తారు. అక్కడికి వెళ్ళి మీరు సమస్యలు అనేది క్లారిటీ చేసుకోవచ్చు. సో ఇదంటే మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. Thanks for watching this video. All the best.